ఒకప్పుడు రహస్యంగా బంగారం తాకట్టు పెట్టే పరిస్థితుల్లో ఉన్న మన దేశాన్ని తన ఆర్థిక సంస్కరణలతో వృద్ధి నమోదు చేసే వరకు నడిపించిన అపర మేధావి మన్మోహన్ సింగ్ మరణంతో దేశం పెద్ద దిక్కును కోల్పోయింది. తొంభైవ దశకం ప్రారంభంలో భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఖజానా ఖాళీ అయిపోయింది. దేశంలో విదేశీ మారక నిల్వలు ఎన్నడూ లేనంత దారుణంగా పన్నెండు వందల కోట్ల డాలర్లకి పడిపోయాయి. కేవలం మూడు వారాలు మాత్రమే మనం దిగుమతులు చేసుకునే దుస్థితికి వచ్చేశాం. కేంద్రం ఎవరికీ చెల్లింపులు చేసే పరిస్థితి లేక దాదాపు దివాలా తీసేసింది. అప్పటి చంద్రశేఖర్ ప్రభుత్వం అతి కష్టం మీద అరవై ఏడు టన్నుల బంగారం తాకట్టు పెట్టి ప్రపంచ బ్యాంకు నుంచి అత్యవసర రుణం తీసుకుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరికీ తెలియకుండా రహస్యంగా విమానంలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కి నలభై ఏడు టన్నుల బంగారాన్ని, యూనియన్ బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్కి ఇరవై టన్నుల బంగారాన్ని తాకట్టుకు తరలించింది. దీంతో ఆరు వందల మిలియన్ డాలర్ల రుణం తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సమయంలో రహస్యంగా ఈ ఆపరేషన్ పూర్తి చేసింది. ఈ విషయం ఆ తర్వాత తెలిసిన దేశ ప్రజలు షాక్ అయ్యారు. బంగారం తాకట్టుపై విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో చంద్రశేఖర్ ప్రభుత్వం కూలిపోయింది. ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఎన్నికల్లో నామమాత్రపు మెజార్టీతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ PV Narasimha Rao నేతృత్వంలో మైనార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పట్లో గొప్ప ఆర్థికవేత్తగా పేరున్న మన్మోహన్ సింగ్ని ఆయన ఆర్థిక మంత్రిగా నియమించారు. కాలం చెల్లిన భారత ఆర్థిక వ్యవస్థకి రిపేర్లు చేయడం మొదలుపెట్టిన వీరిద్దరూ అతి తక్కువ కాలంలోనే సక్సెస్ అయ్యారు. చారిత్రక సంస్కరణలతో భారత ఆర్థిక వ్యవస్థని గాడిన పెట్టడం మొదలుపెట్టారు. ఇందులో మన్మోహన్ సింగ్ సలహాలు ఎంతో కీలకంగా మారాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జులై ఒకటిన మన్మోహన్ సింగ్ అసలు పని మొదలుపెట్టారు. ఆర్బీఐ జులై ఒకటిన రూపాయి విలువని ఏకంగా తొమ్మిది శాతం తగ్గించింది. మరో రెండు రోజుల్లోనే మరో పదకొండు శాతం తగ్గించింది. భారతదేశ ఎగుమతుల్ని మరింత పోటీగా మార్చడం, దేశం ఆర్థిక లోటుని తగ్గించడమే దీని లక్ష్యం. దీంతో మార్కెట్లు స్థిరీకరణ కావడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకి గేట్లు తెరిచారు. సుంకాల తగ్గింపు, ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణలు వంటి చర్యలతో పెట్టుబడుల్ని ఆహ్వానించారు. దీంతో విదేశీ సంస్థలు పెట్టుబడుల రాక మొదలైంది. ప్రపంచీకరణలో భారత్ భాగస్వామిగా మారింది. భారత్లో విదేశీ వ్యాపారాలు విస్తరించడం మొదలైంది. దీనిపై ఎన్ని విమర్శలు వచ్చినా PV Narasimha Rao, మన్మోహన్ సింగ్ పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేపట్టిన సంస్కరణల కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందడం మొదలుపెట్టింది. దాంతోపాటే పేదరికం స్థాయిలు తగ్గడం మొదలైంది. విదేశీ పెట్టుబడులకి భారత్ హబ్గా మారింది. I T, telecom, pharma పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. రెండు వేల సంవత్సరం నాటికి భారత్ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిచింది.
పివి తర్వాత వాజ్పేయి హయాంలో, ఆ తర్వాత రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ హయాంలో ఈ సంస్కరణలు మరింత వేగంగా సాగాయి. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచ ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు ప్రపంచమే మన్మోహన్ సింగ్ మాట వినే పరిస్థితికి చేరింది. అలాగే భారత్ రెండంకెల ఆర్థిక వృద్ధిని అందుకుంది. ఈ ఏడాది భారత్ ఇంగ్లాండ్ బ్యాంక్లో తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి తెచ్చుకుంది.